మొక్కలు టమాటా కానీ, పచ్చిమిర్చి కానీ, వంగ కానీ. అయితే మనం దేంట్లో సర్ప్లస్ ఉన్నామంటే సార్, డ్రమ్ స్టిక్, బ్రింజాలు, ఆ, ఇంకో రెండు రకాల్లోనే కూరగాయలు సర్ప్లస్ మనం సర్ప్లస్లో ఉన్నాం. మిగిలినవి డెఫిసిట్లో ఉన్నాం పదహారు రకాలు. ఈవెన్ టమాటా కూడా మనం ఎండాకాలం డెఫిసిట్లో పోతాం. అయితే ఇది మెరుగుపరచడానికి కారణాలు ఏంటంటే సార్, ఇప్పుడు ఈ విత్తనాలు ఉన్నాయి, ఫ్రూట్ఫుల్ లేబుల్స్ ఇస్తున్నారు, వెజిటబుల్ సీడ్ చాలా కంపెనీస్ ఉన్నాయి. వాటిని ఈ ఎఫ్ఎస్ఏఐ లాగా మనం సీడ్ ఏజెన్సీ ద్వారా, సెంట్రల్ సీడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఒక సర్టిఫికేషన్ ఇస్తే ఆ కంపెనీస్ మన కంట్రోల్లో వస్తాయి. మనం ఆర్ఎండిని డెవలప్ చే వాళ్ళ ఆర్ఎండిని చెక్ చేసి, సార్ వీసీ గారు చెప్పినట్టు ఆర్ఎండిని చెక్ చేసేసి వాళ్ళ యొక్క ప్రైవేట్ కంపెనీ మన ఐఐహెచ్ఆర్ ముద్ర వేసిన కొన్ని కెమికల్స్ కానీ, కొన్ని organic products I I H R, Indian Institute of Horticulture Research వాళ్ళు ఒక స్టాంప్ వేస్తారు. అట్లా మనము ఈ seed agency, seed development corporation నుంచి మనం ఒక లేబుల్ వాళ్ళ ప్యాకింగ్ మీద వేస్తే అది రైతులు నమ్ముతారు. వాస్తవంగా గవర్నమెంట్ మొక్కలంటే రైతులు గవర్నమెంట్ ఫామ్లో ప్రొడ్యూస్ చేశారంటే నమ్మకంగా కొంటారు. ఒకప్పుడు సంగారెడ్డిలో ఒక ర- ఒక గవర్నమెంట్ ఫామే ఉండేది.